హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీఆర్జీయూకేటీకి సంబంధించి IIIT notification 2020కి సంబంధించి ఇక ఒక చిన్న అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక రాజీవ్ గాంధీ యూనివర్సిటీ నాలెడ్జ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఏదైతే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సంబంధించి మెరిట్ విద్యార్థులకు వారందరికీ సాంకేతిక విద్యను అందించడం కోసమే రూపొందించినటువంటిది ఇది. వీరందరికీ సంబంధించి ఎవరైతే 10th complete చేస్తున్నారో, అందులో మెరిట్ సాధించారో అటువంటి అభ్యర్థుల కోసం రూపొందించినటువంటి స్థాపించబడినటువంటి ఒక సంస్థ, యూనివర్సిటీ. అయితే ప్రజెంట్ కరోనా నేపథ్యంలో వచ్చేసి ఈ విద్యార్థులకైతే మెరిట్ ప్రకారంగా అయితే అడ్మిషన్స్ అనేవి ఇవ్వడం లేదు. ఎందుకయ్యా అంటే ఈ విధంగా కోవిడ్-19 నేపథ్యంలో ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు అయితే రద్దు అయితే చేసేశారు. విద్యార్థులకు మార్క్స్, గ్రేడ్స్ ఇవ్వకపోవడంతో ట్రిపుల్ ఐటీలో వచ్చేసి అడ్మిషన్లకు ఎంట్రన్స్ టెస్ట్ అనేది నిర్వహించడమే మేలు అన్నటువంటి అభిప్రాయానికి ఆర్జీయూకేటీ వచ్చేసింది. ఇందుకోసం వర్నిసిటీకి సంబంధించి చట్టానికి వచ్చి సవరణ చేసి భావిస్తున్నారు. తద్వారా ఈ ఒక్కసారికి మాత్రమే ఎంట్రన్స్ నిర్వహిస్తాము అని చెప్పి తెలియజేశారు. ఓకేనా? ఈ సాంకేతిక విద్యను వచ్చేసి 2008 నుంచి అయితే అందిస్తూ ఉన్నారు. ప్రతి పాఠశాల విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల ప్రభుత్వ రంగ పాఠశాల విద్యార్థులకు మెరుగైనటువంటి సాంకేతిక విద్యను అందించడం కోసమే దీన్ని రూపొందించారండి. ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ కూడా ట్రిపుల్ ఐటీకి సంబంధించి ప్రస్తుతం వచ్చేసి ఎగ్జామ్స్ అనేవి నెక్స్ట్ మంత్లో అయితే కండక్ట్ చేస్తారని చెప్పి ఒక అప్డేట్ అనేది వచ్చింది. కాబట్టి ఈ ఎగ్జామ్లో ఎవరైతే మంచి మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళకి నవంబర్లోనే అడ్మిషన్స్ అనేవి ఇచ్చేసి ఇక నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఇంకా వాళ్ళకి క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తారు అనేటటువంటి ఒక ప్రతిపాదన కూడా ఉంది. కాబట్టి దీనిపై మీ అభిప్రాయం ఏందో మీరు అందరూ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీలైనంత ఎక్కువ మందికి వీడియోని పాస్ ఆన్ చేసి, ఫార్వర్డ్ చేసి, షేర్ చేసి ఒక వీడియోని, మన వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళంతా ఈ వీడియో కింద కనిపించే ఎర్రగా సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? ఇలా దీనికి సంబంధించి ఏపీ ఆర్జీయూకేటీ ట్రిపుల్ ఐటీకి సంబంధించి నోటిఫికేషన్ అనేటటువంటి అతి త్వరలో అయితే వస్తుంది. రాగానే నేను అప్లై ఏ విధంగా చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏమిటి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మనకి ఏమేమి కావాలి, దానికి సంబంధించి ఎక్కడ మీరు అప్లై చేసుకోవాలి, ఏపీ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, మీ సేవా సెంటర్స్కి వెళ్ళాల్సిందేనా, లేదా సెంటర్కి వెళ్ళొచ్చా, లేకపోతే ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చా, ఏ విధంగా అనేటటువంటి నేను మీకు తెలియజేస్తాను. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.rgukt.in official website friends. ఇందులో మీకు వెళ్ళినట్టయితే మీకు అన్ని టోటల్ ఇన్ఫర్మేషన్ ఇంకా కనిపిస్తుంది. ఇక కరోనా నేపథ్యంలో వచ్చేసి నెక్స్ట్ మంత్లో అయితే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాము అని చెప్పి తెలియజేస్తున్నారు. ఆఫ్టర్ దీని ఎగ్జామ్స్ ఆ తర్వాత ఈ మెరిట్ విద్యార్థులను ప్రకటించి తద్వారా వాళ్ళైతే అడ్మిషన్స్ అనేవి ఓపెన్ చేసేస్తారు. ఓకేనా? ఇలా APRGUKT IIITకి సంబంధించి ఆర్కే వ్యాలీ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటటువంటివి అతి త్వరలో అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ టచ్లో ఉండండి, మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.